వెలుతురు టీవీకి స్వాగతం నారాయణ కేడి పద్మశాలి సంఘం నాయకులు శనివారం ఆయన పన్నెండవ వర్ధంతి సందర్భంగా లక్ష్మణ్ బాబుజీ ఫోటోకి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సాధనే ధ్యేయంగా తన ఇల్లుని ఆఫీస్గా మార్చి అనేక కార్యకలాపాలు కొనసాగించి మంత్రి పదవిని సైతం తృడప్రాయంగా వదిలిన మహనీయుడని కొనియాడారు

తొలి మలి దశ ఉద్యమకారుడు మరియు క్విట్ ఇండియా స్వాతంత్ర పోరాట యోధుడు మన ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ ఈ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ మన పద్మశాలి ముద్దుబిడ్డ కావడం పద్మశాలీలందరూ గర్వించదగ్గ విషయం ఈ కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతిని కూడా అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది ఈ మేరకు ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ఈ నెల ఇరవై ఏడున ఈ జయంతిని కూడా మరింత ఘనంగా నిర్వహించి తన ఆశయాలను సాధించాలని కోరుకుంటున్నాం మరియు ఈరోజు శనివారం ఇరవై ఒకటి నాడు కొండలక్ష్మి ఆపూజీ వర్ధంతి సందర్భంగా ఆయనకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది ధన్యవాదాలు నారాయణ కేడు పక్కశాలి భవన్ భవనంలో వండలక్ష్మి బాపూజీ పన్నెండవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించాం ఈ సందర్భంగా ఆయన పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు కాగా కొందలక్ష్మీ బాబుజీ నికాసైన తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో తొలి మలిదర్శన ఉద్యమంలో చురుకైన పాత్ర భోజనంతో పాటు తన ఇంటి సైతం ఆఫీస్ గా మార్చి మంత్రి పదవిని కూడా ప్రోత్సాయంగా వదిలి సమాజం కోసం ఎంతో కార్యక్రమాలు కొనసాగించారు అదే స్కూల్ తీసుకుని నేటి యువత సమాజం క్రితం కొంచెం అవగాహన పెంచుకొని సమాజం కోసం తర్వాత బాధ్యతగా ఆయన ఆశాలు సాధించాలని కోరుకుంటాం అలాగే కొందలక్ష్మీ బాబుజీ జయంతి కార్యక్రమం ఇరవై తారీఖున ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా శుభకరము దీనికి పద్మశారు కూడా సర్వగ్ఞ ఆశ వ్యక్తం చేస్తున్నారు జై మాత జై మాట్లాడే